Hello viewers, welcome to my channel. Regimen Nadar అంటే Kunchacko Boban రచన అంటే అనఘను ప్రేమిస్తూ ఉంటాడు. ఇద్దరు పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంటారు. కానీ అందుకు ఆమె తండ్రి నిరాకరిస్తాడు. ఆమె తండ్రి తిరువనంతపురంలో ఒక రాజకీయ నాయకుడు. తన స్థాయికి తగిన సంబంధం చూడాలనే పట్టుదలతో ఆయన ఉంటాడు. అందువల్లనే రచనకు ఒక గదికి పరిమితం చేసి ఆమె దగ్గర మొబైల్ లేకుండా చేస్తాడు. ఆ బాధలో రెజిమెన్ మద్యానికి బానిసవుతాడు. ఇక తిరువనంతపురం జూలో హరిదాస్ నాయర్ అంటే Suraj Venjaramoodu సెక్యూరిటీ ఆఫీసర్గా పనిచేస్తుంటాడు. ఆయన భార్య మృదుల నాయర్ అంటే Shruthi Ramachandran తాను కూడా ఏదైనా ఒక జాబ్ చేయాలనే కోరిక ఆమెలో బలంగా ఉంటుంది. అతన్ని వివాహం చేసుకోవడం వల్లనే తాను తన కలలను నిజం చేసుకోలేకపోయానని అతన్ని వేధిస్తూ ఉంటుంది. దాంతో అతను మానసికంగా కొంత దెబ్బతింటాడు. అందువల్ల అతను చేసే పొరపాట్ల వలన సస్పెన్షన్కి గురయ్యే పరిస్థితి వస్తుంది. ఇక రెజిమెన్ తన స్నేహితుడైన అనస్తో కలిసి కారులో వెళ్తూ రచన గురించి అంతా చెబుతాడు. అప్పటికే అతను విపరీతంగా తాగేసి ఉంటాడు. ఇక పోలీసులు పట్టుకుంటారనే ఉద్దేశంతో కారును జూ వైపుకు తిప్పుతాడు అనస్. దాంతో రెజిమెన్ అతని కళ్ళు కప్పి జూలో సింహం ఎన్క్లోజర్లోకి వెళ్తాడు. దాంతో అక్కడి వాళ్ళంతా భయపడుతూ అరుస్తారు. జూ సిబ్బంది అంతా అక్కడికి చేరుకుంటారు. ఇక రెజిమెన్ను కాపాడడం కోసం సింహం జోన్లోకి హరిదాస్ కూడా వస్తాడు. ఇక రెజిమెన్ను బయటికి తీసుకొని రావడానికి హరిదాస్ ప్రయత్నిస్తూ ఉంటాడు. అయితే విపరీతంగా తాగేసిన రెజిమెన్ మాత్రం అతనికి ఎంత మాత్రం సహకరించడు. ఇదిలా ఉండగా హరిదాస్ బావమరిది కోసం రచనను చూడడానికి వెళ్తుంది మృదుల. ఆ పెళ్లి చూపుల కోసం రచనను గదిలో నుంచి బయటకు తీసుకొస్తారు. అప్పుడే ఆమె టీవీలో జూకి సంబంధించిన లైవ్ టెలికాస్ట్ చూస్తుంది. వెంటనే మోపెడ్పై అక్కడికి బయలుదేరుతుంది. అదే వార్తల్లో హరిదాస్ ప్రస్తావన ఉండడంతో మృదుల ఫ్యామిలీ కూడా అక్కడికి బయలుదేరుతుంది. జూ సిబ్బంది ఒకవైపున పోలీసులకు, మరోవైపున అగ్ని అగ్నిమాపక దళానికి, వెటర్నరీ డాక్టర్కు సమాచారం అందిస్తారు. దాంతో వాళ్ళంతా వెంటనే రంగంలోకి దిగుతారు. అప్పటికే తన గుహలో నుంచి బయటకు వచ్చిన సింహం రెజిమెన్ హరిదాస్పై దాడి చేయడానికి రెడీ అవుతుంది. అప్పుడు హరిదాస్ ఏం చేస్తాడు? రెజిమెన్ను అతను కాపాడగలుగుతాడా? రెజిమెన్ కోరుకున్నట్టుగా అతని వివాహం రచనతో జరుగుతుందా అనే మలుపులతో ఈ కథ ముందుకు వెళ్తుంది. ఇక గుర్రు అనేది సింహం యొక్క గర్జన అనుకోవాలి. గతంలో ఒక యువకుడు తాగిన మైకంలో సింహం ఎన్క్లోజర్లోకి దిగిన విషయం తెలిసిందే. ఆ సంఘటనను ప్రధానంగా తీసుకొని ఆ అంశం చుట్టూ ఒక కామెడీ డ్రామాను అల్లుకొని తెరకెక్కించిన కథ ఇది. అలా సర్వైవల్ కామెడీ డ్రామా జోనర్లో ఈ కథ ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రధానమైన కథాంశంలోకి రెండు కుటుంబాల వారిని, రాజకీయ నాయకులను, పోలీసులను, జూ సిబ్బందిని ఇన్వాల్వ్ చేసిన పద్ధతి బాగుంది. కథ అంతా కూడా మొదటి నుంచి చివరి వరకు కామెడీ టచ్తోనే సాగుతుంటుంది. అలా అని చెప్పి పడి పడి నవ్వుకునేంత కంటెంట్ ఏమీ ఉండదు. ఏదో అలా సన్నివేశాలు నడిచిపోతూ ఉంటాయంతే. ఇక ప్రధానమైన పాత్రను పోషించిన వారంతా మంచి క్రేజ్ ఉన్నవారే. వాళ్ళ నటనకి కూడా వంక పెట్టలేం. కాకపోతే కథలోనే పెద్దగా బలం కనిపించదు. మిగతా మూడు వైపుల నుంచి కామెడీ నడిపిస్తూ సింహం ఎపిసోడ్ వరకు కాస్త టెన్షన్ పెడితే బాగుండేది. కానీ ఆ ఎపిసోడ్కి కూడా కామెడీ టచ్ ఇవ్వడం వలన ఏమవుతుందో అనే ఒక ఆందోళన ఆడియన్స్లో కనిపించదు. అందువలన కంటెంట్ తేలిపోయినట్టుగా అనిపిస్తుంది. ఇక సాధారణంగా మలయాళ మేకర్స్ సింపుల్ కంటెంట్తో ఆడియన్స్ను కట్టిపడేస్తుంటారు. కామెడీ పరంగా, ఎమోషన్స్ పరంగా మెప్పిస్తుంటారు. కానీ ఈ సినిమా విషయంలో ఆ మ్యాజిక్ మిస్ అయినట్టు అనిపిస్తుంది. ఇక చేయడానికి ఏమీ లేక కథను లైన్ ఎన్క్లోజర్లో తిప్పినట్టుగా అనిపిస్తుంది. జయేష్ నాయర్ కెమెరా పనితనం, డాన్ విన్సెంట్ నేపథ్య సంగీతం, వివేక్ హర్షన్ ఎడిటింగ్ పర్వాలేదు. సింపుల్ లైన్ లాగదీయడం వల్ల వినోదం పాలు లోపించడం వలన బోరింగ్గా అనిపించేలా కనిపిస్తుంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.